Hi friends, welcome to our channel. నేను పద్మజ కర్లపాలెంని. ఈరోజు నేను పేలపిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పేలపిండికి నేను తెల్ల జొన్నలు కొనుక్కొచ్చుకున్నాను, బెల్లం తీసుకున్నాను. ఒక పావు కిలో తెల్ల జొన్నలకి ఒక పావు కిలో బెల్లం వేస్తున్నాను. యాలకులు, మంచి ఫ్లేవర్ కావాలి కదా, అందుకనే యాలకులు కూడా వేసుకుంటున్నాను. ఇలా ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని జొన్నల్ని వేయించుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేయించుకుంటున్నాను, ఒకేసారి వేసుకుంటే వేగవు కదా, అందుకని నేను కొద్ది కొద్దిగా జొన్నలు వేయించుకుంటున్నాను. దీనిలో చూడండి, నేను ఒక చిన్న గుడ్డ ముక్క వేసుకున్నాను వేగే గిన్నెలో, ఎందుకంటే ఈ జొన్నలు ఎగిరి పడుతూ ఉంటాయని అలా వేసుకున్నాను. ఇలా చిన్న క్లాత్ వేసామనుకోండి అవి ఎగరకుండా ఉంటాయి, అందుకని నేను అలా వేసుకున్నాను. చూడండి ఎలా వేయించుకుంటున్నాము. ఆ క్లాత్ ఉండడం వల్ల అవి ఎగిరి పడవన్నమాట, అందుకని మేము ఎప్పుడు వేయించుకున్నా ఇలానే వేయిస్తాము. చిటపట్లాడి మీద పడతాయి కదా, అందుకోసమని. ఇదిగోండి ఎలా వేగుతున్నాయి చూడండి. ఇలా పైకి ఎగరకుండా ఇలా ప్లేట్ కూడా అడ్డం పెట్టుకుంటున్నాను. అగో చూడండి, అలా వేయించుకుంటున్నాను. మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోవాలి. చిటపట్లాడుతున్నాయి, సౌండ్ కూడా వస్తుంది. చక్కగా వేగుతున్నాయి కదా, పువ్వులాగా వస్తున్నాయి చూడండి. జొన్నలు చాలా బాగా వస్తున్నాయి. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా వేయించుకుంటున్నాను నేను. మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి పండుగ అంటే ఇలానే వేయించుకుంటాము, ఇలానే చేసుకుంటాము మేము పేలపిండిని. మేము ఎప్పుడు బయట కొనుక్కొని రావడం అలా చెయ్యం, అసలు మాకు అలవాట్లేదు. ఇలానే చాలా ఈజీగా ఉంటుంది. అందరూ చాలా కష్టమైన ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఇలా చాలా బాగా వస్తాయి.
ఆపేసి
అండి పేలాలు ఎగినాయి. ఇలా అన్నీ నేను ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ క్లాత్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. నేను కొద్ది కొద్దిగా మిక్సీ వేసుకుంటున్నాను.
సగం వేసుకొని సగం తర్వాత అంటే దీన్ని పట్టినన్ని వేయాలి కదా మరి, ఇలా ఎవరిష్టం ఇట్లా వేస్తాం.
చూడండి, కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో యాలకులు కూడా వేసుకుంటున్నాను. యాలకులు కూడా ఒకేసారి వేసుకొని మిక్సీ వేసుకుంటే
వేసేస్తాం వేసి
ఫ్లేవర్ బాగుంటుంది కదా, అంతా కలుస్తుంది యాలకుల పౌడర్ కూడా.
పొంగల్ కొంచెం.
అలా మిక్సీ వేసుకున్నాను. అలా మిక్సీ వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒక ప్లేట్లోకి పెట్టుకొని మళ్ళీ మిగిలినవి కూడా మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. నేను ఇంకా బెల్లం వేయలేదు. తర్వాత మొత్తం మెదిగిన తర్వాత, మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసుకుంటాను దానిలోకి. చూడండి, అయిపోయింది, మొత్తం మిక్సీ పట్టేసాను. ఇప్పుడు బెల్లం కలిపి వేస్తున్నాను చూడండి.
బెల్లం
బెల్లం కూడా నేను ముందుగానే సన్నగా తరిగి పెట్టేసుకున్నాను.
ముందు సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి.
మళ్ళీ మిక్సీలో మెదగదు కదా, అందుకని రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను మంచి వాసన రావడానికి. అంతేనండి, ఇలా చేసుకోవటమే. చాలా ఈజీగానే చేసుకున్నాం కదా. ఇలా మొత్తం బెల్లంతో కూడా వేసి మిక్సీ వేసుకున్నాను. ఇది మొత్తం ఇంకా ఎక్కడన్నా ఉండలేమన్నా ఉందేమో అని చేత్తో కలుపుకుంటున్నాను. అలా చేత్తో కలుపుకొని పెట్టుకుంటున్నాను. దీన్ని నేను ఇట్లా మెత్తగా అన్నీ ఇంకా ఉండలేం లేకుండా చూసుకొని ఒక డబ్బాలో పోసుకొని రేపు దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాను.
పైకి సరే.
చూడండి, పొడి పొడిగా ఉంది కదా. Thank you.